కృష్ణా జిల్లాలో యూరియా కొరత రైతుల్ని ఆందోళనకు గురిచేస్తోంది. ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘాల్లో యూరియా కోసం రైతులు బారులు తీరుతున్నారు. పెద్ద రైతులు, నాయకుల అండదండలు ఉన్నవారికే ప్రాధాన్యమిస్తున్నారని కొందరు అన్నదాతలు ఆరోపిస్తున్నారు. కొరతేమీ లేదని రైతులు ఆందోళన పడొద్దని అధికారులు సూచిస్తున్నారు.
కృష్ణా జిల్లాలో యూరియా కొరత అన్నదాతల్ని కలవరపెడుతోంది. పెనమలూరు నియోజకవర్గం ముదునూరు పీఏసీఎస్ గోదాము వద్ద యూరియా కోసం రైతులు పాసు పుస్తకాలు వరుసలో పెట్టి బారులు తీరారు. ఇక్కడ 170 టన్నుల యూరియా రావాల్సి ఉండగా 70 టన్నులే వచ్చినట్లు కార్యదర్శి చెబుతున్నారు. కొందరికి ఇచ్చి మరికొందరికి ఇవ్వకపోవడం, ఎకరాకు 25 కేజీలే ఇవ్వడంతో రైతులు నిరసనకు దిగారు. తోట్లవల్లూరు మండలంలోని 7 పీఏసీఎస్లకు 105 టన్నుల యూరియా నిల్వలు వచ్చాయి. సౌత్ వల్లూరు, రొయ్యూరు పీఏసీఎస్ల వద్ద రైతులు పెద్ద ఎత్తున బారులు తీరడం, ఇదివరకు తీసుకున్నవారే మళ్లీ రావడంతో సరఫరా ఆపేశారు. పోలీసుల సహకారంతో ఈ రెండు చోట్ల ఇవాల్టి నుంచి పంపిణీ చేస్తామని రైతులను వెనక్కి పంపారు. మోపిదేవి మండలం పెదప్రోలు సహకార సంఘానికి యూరియా లోడ్ రావడంతో ఒకేసారి రైతులు వచ్చారు. వారిని అదుపు చేస్తూ పోలీసుల సహాయంతో ఇదివరకే తీసుకున్న వారిని వెనక్కు పంపి కొత్త వారికి ఎకరానికి ఒక బస్తా చొప్పున పంపిణీ చేసినట్లు సీఈఓ నాగమణి తెలిపారు. చాలా మందికి యూరియా అందలేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పలుకుబడి ఉన్నవారికి అడిగినంత ఇచ్చారని, ఒక్కసారి కూడా తీసుకోని వారికి షరతులు పెట్టి కేంద్రాల చుట్టూ తిప్పుతున్నారని అన్నదాతలు చెబుతున్నారు.
25 కేజీలు అసలు 25 కేజీలు ఇచ్చే యూరియా చాలదన్న ఎకరానికి 22 కేజీలున్నర అంటే ఇచ్చేది. అంటే ఇప్పుడు కట్ట ఇప్పుడు మాకు అసలు ఆ 20 కేజీలు అంటే అందదు కదా. రైతు ఇక్కడ ఉండడు, రైతు ఎక్కడో ఉన్నాడు బయట. ఆ రైతు మాకు పాస్బుక్లు ఎప్పుడు ఇస్తాడు? ఇప్పుడు వీళ్ళ దగ్గర ఉంది కదా లిస్టు, ఆ లిస్టులో ఎవరు పొలం చేస్తున్నారో ఆడికి ఇవ్వచ్చు కదా. ఆ రైతు దగ్గరే కాగితాలు తేవాలంటే అన్ని సిస్టమ్ ఇలా పెడితే మేము ఎక్కడ తేము కాగితాలు? ఎవరిస్తారు కాగితాలు? ఇప్పుడు ఇక్కడ ఇంతమంది లైన్లో పెట్టారు, ఆ లైన్లో పెట్టే బదులు వాళ్ళ దగ్గర ఉన్న సిస్టమ్ ప్రకారం ఇవ్వచ్చుగా. ఆ రైతు ఫోన్ చేస్తున్నారు గట్టాకు, ఆ రైతు ఫోన్ చేసేటప్పుడు ఆ రైతు ద్వారాగా మీ కౌలు చేసేది ఎవరు, లేకపోతే మీరు ఎవరు పిండి ఎవరు అప్పచెప్పమని అడగొచ్చుగా.
మాది మావండి, మా సొసైటీ అండి. ఎకరానికి 25 కిలోలు ఇస్తున్నారండి యూరియా. ఏం సాలలేదు, ఏ పక్క అండి అది, ఎందుకు సాలదండి? మరి రైతులు ఏమో గొడవ గొడవ చేస్తున్నారు. సొసైటీ కాడికి వచ్చి ఎవరి కాళ్ళు ఏం పట్టించుకోవట్లేదండి. రైతు పట్టించుకునే వాళ్ళు లేరు. కాబట్టి కొద్దిగా యూరియా ఎక్కువ ఇచ్చే పక్కకు వచ్చే మార్గం చేయాలండి. రైతులను కాపాడాలండి.
మాకు వీళ్ళు ఇచ్చే అరకట్ట యూరియా చాలదండి. ఇప్పుడు బాగా టైట్ చేశారు. చాలా కాలం నుంచి వచ్చింది సరిగ్గా పంచకపోవడం వల్ల రైతులు చాలా ఆందోళన ఉంది. కొంత అక్రమంగా వెళ్ళిపోయిందని కూడా ఇక్కడ చెప్పుకున్నారు రైతులు.
రైతులు లైన్లోనే ఉంటున్నారు. ఒక రైతు కింద కూలీలుగా వచ్చి పిండి కట్టలు వాళ్ళ అనాబాబత పలుకుబడి మీద వాళ్ళకి 2 కట్టల కాడికి ఇచ్చి రైతులకి అందకుండా ఒక్కొక్క రైతు 10-20 కట్టల కాడికి వేసుకెళ్ళిపోయిన బాపతలు జరుగుతున్నాయి. అందుకని ఆధార్ కార్డులు, ఈ రసీదులు, శిస్తులు అలాంటివి తెచ్చుకుని పట్టా పాస్ పుస్తకాలు ఇచ్చాడు ఈ సంఘం సొసైటీలకి.
రైతు పట్టా పుస్తకాలు ఇచ్చాడు పోయిన ముఖ్యమంత్రి. అలాంటివన్నీ తెచ్చుకుని సీరియల్ ప్రతి ఒక్కడు నుంచుని రైతుకు ఒక కట్టకాడ తీసుకెళ్తే ఒక 2 ఎకరాలు సేవ్ అవుద్ది. ఒకే రోజు 10 కట్టలు ఎత్తుకెళ్తే ఒక రైతే సేవ్ అవుతున్నాడు. డైలీ ఎత్తుకెళ్తే డైలీ సేవ్ అవుతాడు రైతు. అది కానీ ఇలా దోసుకెళ్ళిపోతే మా లాంటి బక్క రైతులు వేసుకోలేకపోతున్నాం ఎరువులు. అది దీని ఫాల్ట్.
లారీ కట్టగట్ట 4ంటికి వస్తే 10ంటికి లారీ దింపారు. జనాలందరూ రైతులందరూ లైన్లో నుంచున్నారు. లైన్ పెళ్లి కట్టలు వేయకోకుండా దోచుకున్నారని చెప్పి ఆపేశారు. తాళేసి వెళ్ళిపోయారు. ఎందుకంటే అందువల్ల కంతుని బక్క రైతులు, ఒక రైతులు, చిన్న రైతులకు అందట్లేదు.
జిల్లాలో రైతులకు సరిపడా నిల్వలు అందుబాటులో ఉంచామని, ఎవరూ ఆందోళన చెందొద్దని ఇన్ఛార్జ్ కలెక్టర్ గీతాంజలి శర్మ తెలిపారు. 3 సార్లు పంటకు వేయాల్సిన యూరియాను ఒకేసారి తీసుకోవడం, తీసుకున్నవారే మళ్లీ రావడంతో కొత్తవారికి అందట్లేదని స్థానిక అధికారులు చెబుతున్నారు.
మనకి మోవా సొసైటీ కింద ఇప్పటి వరకు 143 టన్నులు వచ్చింది. నిన్న మొన్నట్లో మళ్ళీ ఒక 30 టన్నులు యూరియా రావడం జరిగింది. సో ఎక్కడ కూడా యూరియా కొరత అనేది ఏమీ లేదు. కాబట్టి రైతులు అంటే లేదు లేదు అని చెప్పి అంటున్నారు అనే ఉద్దేశంతో సొసైటీ పరిధిలో కవర్ అయ్యే ప్రతి రైతుకు కూడా ఎకరానికి 20 కేజీలు 25 కేజీలు యూరియాని సరఫరా చేసేటట్టు ఒక స్ట్రీమ్ లైన్ లో మొత్తం అంతా కూడా ఈ పాస్ ద్వారానే ఇప్పిస్తూ వాళ్ళందరినీ కూడా రైతుల యొక్క పట్టాదారు పాస్ పుస్తకాలు అవన్నీ తీసుకుని అవన్నీ కూడా లిస్ట్ అవుట్ చేసుకుని ఒక సక్రమమైన పద్ధతిలో డిస్ట్రిబ్యూషన్ చేపట్టడం జరుగుతుంది.